హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాం కదండి. అమ్మ జశ్వి పాప కోసం గోధుమ సున్నుండలు అయితే చేసిందండి. ఇవైతే చాలా బలము. గోధుమలు ఆపద్బాంధవులు అని కూడా అంటారండి. ఎంతమందికి తెలుసు? వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇవి చాలా బలవృద్ధిక ఆహారం అండి. అలాగే రక్తవృద్ధిని కలిగిస్తాయంట. అలాగే గుండె జబ్బులు, లివరు, మూత్రపిండాలు, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి చాలా మంచివంటండి. వాటర్ పట్టేస్తుంది కదండి ఒంట్లో, వాళ్ళు తింటే శరీరంలో నీటిని మొత్తం లాగేస్తుందంటండి. ఆపరేషన్స్ అయ్యి అవుతాయి కదండి, వాళ్ళు కూడా తిన్నా చాలా మంచిదండి. తయారీ విధానం చెప్తున్నాను. ముందుగా 1 కేజీ గోధుమలు తీసుకుందండి అమ్మ. అవి మంచిగా ఫ్రై చేసుకొని అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ కింద పట్టుకొని జల్లెడ పట్టుకుంది. తర్వాత కేజీ గోధుమలకి కేజీ షుగర్ తీసుకొని ఆ కేజీ షుగర్ని కూడా అమ్మ పౌడర్లా చేసుకుందండి మిక్సీ జార్లో పట్టుకొని. తర్వాత గోధుమ పిండి షుగర్ని కూడా మిక్స్ చేసేసి పక్కనైతే పెట్టుకోవాలండి. ఇక్కడ మా జశ్వి పాప అయితే టేస్ట్ చూసి చెప్తుంది బాగుందని చెప్పి. తర్వాత అయితే నెయ్యి కాసుకొని ఆ గోధుమ పిండిలో వేసుకొని మంచిగా ఉండలు నొక్కేసుకోవడమేనండి. జశ్వికి అయితే బయట నుంచి తీసుకొచ్చాం, బాగా నచ్చినాయండి, అందుకే ఇంట్లో చేయించాను. బయట అంత సేఫ్ కాదని చెప్పి. చూడండి, ఈ విధంగా ఉండలు నొక్కేసుకోవడమే. చాలా టేస్టీ టేస్టీ గోధుమ సున్నుండలు అయితే రెడీ అయిపోతాయండి. ఎవరైనా ఇంట్లో ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.